అందరికీ నమస్కారం. నా పేరు గంగాభవాని. Sri Bhavani ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు నేను మీ అందరికీ దసరా పద్యాలను గురించి తెలియజేయడానికి, వినిపించటానికి వీడియోలను మీకు అందిస్తున్నాను. ఒకప్పుడు పండుగ అంటే సందడి, 10 మంది కూడి ఆటపాటలతో పరవశించటం, సంతోషాలను పంచుకోవడం, ఆనందాలను పెంచుకోవడం, ఇది పండగ అంటే. ఇప్పుడు పండగలంటే ఆఫర్లు, డిస్కౌంట్లు, వ్యాపారం. ఇప్పుడు పండగ పంచుకోవడం అంటే హ్యాపీ అనే ఒక పదాన్ని పండగ ముందర చేర్చి హ్యాపీ దసరా, హ్యాపీ దీపావళి అని సందేశం పంపి చేతులు దులుపుకోవడం. పూర్వం రోజులలో సంప్రదాయం ఏమిటంటే విద్యా వైజ్ఞానిక ప్రదర్శన ఏర్పాటు చేసేవారు, గురుదక్షిణ స్వీకరించేవాడు. దసరా పండుగ వచ్చిందంటే ఉపాధ్యాయులు తమ బడి పిల్లలకు దసరా పద్యాలు నేర్పించి వారిని వెంట పెట్టుకుని ఇంటింటికి వెళ్ళేవారు, గృహస్థులను ఆశీర్వదించేవారు. పిల్లలు కూడా ఎంతో సంతోషముగా కొత్త బట్టలు కట్టుకుని వెదురుతో చేసిన విల్లంబులు చేత పట్టుకుని గురువుల వెంట వెళ్ళేవారు. ఆ గిలకల చివర భాగాన మిఠాయి పొట్లం ఆకారంలో రంగురంగుల కాగితాలు, బుక్కా పొడి, పూల రేకులు, ఆకులు వేసి ఆ విల్లు సంధించి వదిలితే అవి ఎదుటివారి మీద జల్లుగా పడేవి. బడి పిల్లల ఊరంతా తిరుగుతూ దసరా పద్యాలు పాడేవారు. ఆ దసరా పద్యాలు చాలా సులువుగా, వినసొంపుగా, అర్థవంతంగా ఉంటాయి. ఆ కాలంలో దసరా వచ్చిందంటే బాలబాలికల బృందగానాలతో వీధులు హోరెత్తిపోయేవి. జయీభవ, దిగ్విజయీభవ అంటూ బాలలు చేసే దీవెనలు బ్రహ్మ దీవెనలుగా భావించేవారు. వదులుగా కట్టిన వింటినారిని వెనక్కు లాగి గుమ్మాలలోకి గురిచూసి వదిలితే ఇల్లంతా పత్రి పరిమళం గుబాళించేవి. బుక్కాలో చిక్కిన పూలెమ్మల సోయగం వాడవాడంతా వికసించేవి. దసరా పద్యాల సౌరభాలతో గురు శిష్యుల మధ్య అన్యోన్యత హృదయంగా ఆవిష్కృతం అయ్యేది. ఆ గురువులు ద్రోణాచార్యులైతే ఆ విద్యార్థులు జీవన కురుక్షేత్రంలో నిలిచి గెలిచిన విజయులు. ఆ రోజులలో బడి పిల్లలు పాడిన దసరా పద్యాలను సేకరించి మీకోసం ఈ వీడియోలను అందిస్తున్నాను.
నా ఈ ప్రయత్నాన్ని అందరూ ప్రోత్సహించి అందరితో పంచుకొని ఆనందించమని ప్రార్థిస్తున్నా. నా ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారి అందరికీ తప్పనిసరిగా షేర్ చేయండి. అలాగే ఈ దసరా పద్యాలు ఎవరికైతే అనుభవంలో ఉన్నాయో వారు కామెంట్లో తెలియచేయండి. కొత్తగా వినేవాళ్ళు ఈ పద్యాలు ఎలా ఉన్నాయో తెలియజేయండి. నేను కూడా సంతోషిస్తాను. ధన్యవాదాలు. దసరా పద్యాలలో దీవెనల పద్యాలు. దీవెనలు పద్యాలు తేజముగ వినుడి, దీవెంచ వచ్చితిమిదిటముగా మేము. బాలురా దీవెనలు బ్రహ్మ దీవెనలు చేకొని వినరయ్య శ్రీమంతులారా. జయీ భవ విజయీ భవ దిగ్విజయీ భవ. శ్రీరస్తు విజయమంగళ సిద్ధిరస్తు వస్తువాహన పుత్ర సంతానమస్తు. కొడుకులు కోడండ్లు కొమరప్ప కలిగి పాడియావులు 10,000గా కలిగి. జయీ భవ విజయీ భవ దిగ్విజయీ భవ. ధనధాన్యములు కలిగి ధర్మమును గలిగి భువిలోన వెలలేని సంతతి కలిగి రాజసన్మానంబు రాజముల్ కలిగి బంధుజాలంబులో ప్రఖ్యాతి కలిగి. జయీ భవ విజయీ భవ దిగ్విజయీ భవ. తనయులకు తనయులకు తనయులుం కలిగి మనుములకు మనుమలకు మనుములుం కలిగి తనయులకు తనయులకు తనయులుం కలిగి మనుమలకు మనుమలకు మనుములుం కలిగి ఎడబడిని సంపదల్ ఏ ప్రొద్దు కలిగి ఇష్టార్థములు మీకు ఎప్పుడూ కలిగి ఎడబడని సంపదల్ ఏ ప్రొద్దు కలిగి ఇష్టార్థములు మీకు ఎప్పుడూ కలిగి. జయీ భవ విజయీ భవ దిగ్విజయీ భవ. దసరా పద్యాల్లో దశావతారాల పాట. మరువక మమ్మేలు మత్స్యావతార గురుతుగా కృపచూడు కూర్మావతార వరదుడౌ వర్ధిల్లు వరహావతార శిశువుగా చిన నరసింహావతార వక్షమున సిరికల్గు వామనావతార రక్షించవే పరశురామావతార రాక్షసాంతక రఘు రామావతార బ్రోవనేర్చిన ఎట్టి బుద్ధావతార సిరులను కురిపించు కృష్ణావతార కావవే మము వేగ కల్కావతార అగరాజ మహేంద్ర పట్టణ నిలయ ఘన చిన్న కేశవ కరుణా నిలయ. జయీ భవ దిగ్విజయీ భవ.
ధర సింహాసనమై నభంబు గొడుగై తద్దేవతలు భృత్యులై పరమామ్నాయములెల్ల వందిగణమై బ్రహ్మాండమాకారమై సిరి భార్యామణియై విరించి కొడుకై శ్రీగంగ సత్పుత్రియై వరుసన్నీ ఘన రాజసంబు నిజమై వర్ధిల్లు నారాయణ వర్ధిల్లు నారాయణ. జయీ భవ విజయీ భవ దిగ్విజయీ భవ.
బలవంతులముగాదు బిలచి మిమ్మడగా అల్లుండ్ల
వలెగాదు అలిగి మిమ్మడగా పాతప్పులు గావు పలుమార్లు అడగా నిలువు జీతముగాదు నిలిచి మిమ్మడుగా వెయ్యారులేమైన వేడేది లేదు అయ్యవారికి చాలు 5 వరహాలు పిల్లవాళ్లకు చాలు పప్పు బెల్లాలు. అయ్యవారికి చాలు 5 వరహాలు పిల్లవాండ్లకు చాలు పప్పు బెల్లాలు. జయీ భవ విజయీ భవ దిగ్విజయీ భవ.